నుంచి కృష్ణ అర్జున గాండీవం ధరించు అని చెప్తాడు.
ఉమ్, ఉమ్,
అంటే నేను ధరించలేను, నువ్వు ఆజ్ఞ లేని నేను ధరించుతానా అని కృష్ణుడు శాపం ఇస్తాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడే శాపం ఇచ్చినప్పుడే కౌరవులు అయిపోతారు. ఎట్లా
ఉమ్. ఇంకా తర్వాత
ఎక్కడ ఎక్కడ సీన్ అంటాడు కదా, ఎక్కడ ఎక్కడ డాక్టర్
ఆ, అది ఆ తర్వాత కానీ ఇప్పుడు దీనికి ఇంకో కొద్దిగా.
వీరభద్ర జనకుడా శ్రీ వీరభద్ర జనకుడ భావయ సమారకుండ భక్త ప్రియండు దేవేంద్ర వందితున్ పాబీడ వడ్డ పెళ్ళి వధించును కౌరవేశ్వర. మోసొస్తుందయ్యా నాకు, ఇన్నాడు మనిషిని కాదు. ఎప్పటికీ ఒక తీరుగా ఉంటామా? ఉండలే. అయితే మరి అయ్యా సార్ సంతోషం. మీరు నేను ఆఫీసులో కూడా
ఇంకో ఇంకోటి పాట పాడు,
జెండాపై కపిరాజు, జెండాపై కపిరాజు ఉంచి శాతవాహను నుండు ఏకమై కాకపోవును. నీ కర్ణులు పదివేలు నొస్తురు సత్తురు ఏకమై కాకపోవును. అడుగులు లేపినాడు నాడు శయనించునాడు. ఆ ఆ ఆ ఆ.
వివరం చెప్పు దాన్ని.
ఎవరంటే పాండవుల గురించే ఇది. ఇది పాండవుల గురించి.
ఏందే?
నేను కాలు బాపిన సాలు అరికాలును కోసుకపోయి కోసురాలు అడిలా మాయగాడు కాదు, కలెక్టర్ ఏకంరావును, కలెక్టర్ ఏకంరావును,
ఆగురా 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 మయకనే ఆగురా నేను పోతా. అది సరే కానీ కొంచెం బాగా.
కలెక్టరే నేను ఏకంరావును అంతే.